Telangana ప్రభుత్వం ఆరోగ్యశ్రీ కార్డుకు సంబంధించి తాజాగా కీలక నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఆరోగ్యశ్రీ కార్డులను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అలాగే రాష్ట్రంలో ఉన్న ఆరోగ్యశ్రీ లబ్ధిదారులందరికీ కూడా కొత్తగా ఆరోగ్యశ్రీ కార్డులు ఇవ్వాలని, ఒక్కో కుటుంబాన్ని ఒక్కో యూనిట్గా తీసుకుని కుటుంబంలో ఎంతమంది వ్యక్తులు అయితే ఉంటారో అంతమందికి విడివిడిగా ఒక యూనిక్ నెంబర్తో, అంటే మనకి ఇప్పుడు ఆధార్ కార్డుకి ఎలాగైతే నెంబర్ ఉంటుందో అలాంటి ఒక ప్రత్యేకమైన నెంబర్తో, ఇప్పటి వరకు కుటుంబం అందరికీ ఒకే ఆరోగ్యశ్రీ కార్డు ఉండగా వ్యక్తులకు వేరువేరుగా ఆరోగ్యశ్రీ కార్డులు ఇవ్వాలని, ఆ కార్డులకి ఒక ప్రత్యేకమైన యూనిక్ నెంబర్ని కేటాయించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఈ ఆరోగ్యశ్రీ కార్డ్ యూనిక్ నెంబర్ని హెల్త్ ప్రొఫైల్ లింక్ కార్డుకి అయితే లింక్ చేస్తారు. ఈ మేరకు telangana రాష్ట్ర వ్యాప్తంగా డిజిటల్ హెల్త్ కార్డులు ఇచ్చేందుకు telangana ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ డిజిటల్ హెల్త్ కార్డులు, కొత్త ఆరోగ్యశ్రీలపై విధి విధానాలను రూపొందించడం, కార్యాచరణకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవడం అనేది మొదలుపెట్టినట్టుగా తెలుస్తుంది. ఆదాయంతో నిమిత్తం లేకుండా రాష్ట్రంలోని అందరికీ ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని వర్తింపజేయాలని, ఇలా చేస్తే ప్రస్తుతం ఖర్చు అవుతున్న దాంతో పోలిస్తే మరో 400 కోట్ల వరకు అదనంగా ఖర్చు అవుతుందని, ఇది రాష్ట్రానికి పెద్ద భారం కాదని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. అలాగే ప్రస్తుతం ఉన్న శస్త్రచికిత్సలతో పాటు మరో 100 శస్త్రచికిత్సలను ఆరోగ్యశ్రీకి చేర్చాలని, అలాగే ప్రస్తుతం ఆయా హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ పథకం కింద అయితే 500 కోట్ల రూపాయల వరకు బకాయిలను రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. ఈ మేరకు త్వరలోనే ఈ బకాయిలను చెల్లించేందుకైతే ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగానే తెలుస్తోంది. ఏది ఏమైనా కుటుంబంలోని ప్రతి వ్యక్తికి ఒక డిజిటల్ యూనిక్ నెంబర్తో ఇకపై కొత్తగా ఆరోగ్యశ్రీ కార్డులు రానున్నాయి. అలాగే ఆరోగ్యశ్రీ కార్డులు కొత్తగా మరిన్ని శస్త్రచికిత్సలను చేర్చనున్నారు. అలాగే ఈ ఆరోగ్యశ్రీ కార్డు యూనిక్ నెంబర్తో హెల్త్ డిజిటల్ కార్డు నెంబర్ని ఇచ్చి ఆ నెంబర్తో ఈ నెంబర్ని లింక్ చేయనున్నారు. తద్వారా ఎవరైనా ఎక్కడైనా ప్రయాణించినా లేదా ఆకస్మికంగా అనారోగ్యానికి లోనైనా ఆ వ్యక్తులు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వారి పూర్వపు అనారోగ్య సమస్యలు అనేవి ఈ హెల్త్ డిజిటల్ కార్డులో రిజిస్టర్ అయి ఉంటాయి. కాబట్టి వైద్యులు ఈ యొక్క రోగి హెల్త్ డిజిటల్ కార్డు ద్వారా వారి హెల్త్ హిస్టరీని తెలుసుకుని తద్వారా వారు మెరుగైన వైద్యాన్ని అందించడానికి ఉపయోగపడుతుందని ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. త్వరలోనే ఆరోగ్యశ్రీ కార్డుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ హెల్త్ కార్డులు అయితే రానున్నాయి.